హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసుకొని ఫ్లవర్ స్టాండ్ని ఎలా మేక్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి ఏ ఫెస్టివల్లో అయినా ఈ ఫ్లవర్ స్టాండ్ అనేది మేక్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నేను వినాయక చతుర్థి త్వరలో ఉంది కాబట్టి ఈ విధంగా స్టాండ్ అయితే మేక్ చేశాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికోసం మనం బయట నుంచి ఏమీ కొనాల్సిన అవసరం లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసి మనం ఇలా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇన్స్టాలో అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూశాను ఈ ఫ్లవర్ స్టాండ్స్ని. అవి మనకి ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఒక్కొక్కటి మనకి ఫోర్ హండ్రెడ్ పడిందండి. అలాంటిది మనం రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసి ఎలా మేక్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. వీటిల్లో రైస్ని కూడా వేసుకొని ఈ విధంగా రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన అందరి దగ్గర అగరబత్తీలు ఉంటాయి కదా, పూజకు యూజ్ చేస్తాము, వాటినైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే టెంకాయ చీపురు ఉంటుంది కదా, వాటి పుల్లలనైనా కొత్తది మాత్రమే యూజ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ యూజ్ చేస్తాం కదా చిమ్మడానికి, దాన్ని కాకుండా కొత్త పుల్లల్ని యూజ్ చేసుకొని మనం ఈ విధంగా ఫ్లవర్ స్టాండ్ అనేది మేక్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ గ్లాస్ నిండా రైస్ తీసుకోవాలి. ఆ తర్వాత అగరబత్తీలు ఇంకా ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ మనకి నచ్చినవి యూజ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ప్రజెంట్ ఇక్కడ చామంతులు ఉన్నాయి, వాటిని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అంటే మనము కరెక్ట్ సైడ్ కాకుండా కింద సైడ్ ఉంటుంది కదా, దానికి షార్ప్ ఎడ్జ్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒక్కొక్క ఫ్లవర్ని అనేది దీనికి ఇలా స్టిక్ చేస్తున్నాను. జస్ట్ అలా మనం ప్రెస్ చేసి దానికి గట్టిగా నొక్కినట్టయితే ఈ విధంగా మనకి స్టిక్ అయిపోతుందండి ఈజీగానే. దీనికి ఎలాంటి గ్లూలు కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నేను ఒక ఫ్లవర్ స్టాండ్కి టెన్ టు ఫిఫ్టీన్ ఫ్లవర్స్ ఈ విధంగా స్టిక్ చేశాను. ఇలా చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఫ్లవర్ స్టాండ్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆన్లైన్లో కొన్ని డెకరేషన్ ఐటమ్స్ చూస్తుంటే నాకు ఈ ఫ్లవర్ స్టాండ్స్ కనిపించాయి. సో వాటి కాస్ట్ ఎయిట్ హండ్రెడ్ ఉందని చెప్పాను కదా, నా వేలో నేను ఎలా చేయాలో అని ఆలోచిస్తుంటే నాకు ఈ ఐడియా వచ్చింది. మాకు చిన్నప్పుడు అగరబత్తీలు పెట్టుకోవడానికి స్పెషల్గా స్టాండ్ అంటూ ఏమీ ఉండేది కాదు. ఇప్పుడంటే అన్నీ ఉన్నాయి కానీ అప్పుడు అవేవి ఉండేవి కాదు. మా అమ్మ గ్లాస్లో కొంచెం రైస్ వేసి వాటిల్లో ఈ అగరబత్తీల్ని పెట్టేది. ఆ రైస్ వేయడం వలన కొంచెం సపోర్ట్గా అంటే కింద పడకుండా ఉండేవి. ఆ టిప్ నాకు ఇక్కడ యూజ్ అవుతుంది అనిపించి ఈ విధంగా నేను ఆ టిప్ని ఫాలో అయ్యి ఫ్లవర్ స్టాండ్ని మేక్ చేశాను. ఇక్కడ నేను చామంతి ఫ్లవర్స్ని అగరబత్తీలకి స్టిక్ చేయడం అయితే కంప్లీట్ అయింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రైస్లోకి ఇలా గుచ్చు ఈ విధంగా మనం వన్ బై వన్ ఇలా అయినా అరేంజ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ మొత్తాన్ని ఒకేసారి కలిపి పట్టుకొని ఒక థ్రెడ్ లాంటిది ఏవైనా సరే ఒక ten to twenty rounds roll చేసామంటే అవి కదలకుండా స్టిఫ్గా ఉంటాయి. ఆ తర్వాత అయినా రైస్లో మనం స్టిక్ చేసుకోవచ్చు. అలా అయినా చేయొచ్చు, లేదంటే ఇలా అయినా చేయొచ్చు. దీనికన్నా అది బెస్ట్ అనిపించింది నాకు. ఇది ఒక్కొక్కటి ఈ విధంగా పెట్ట పెట్టడం వలన అంటే మనము కొంచెం కదిలిస్తే ఇవన్నీ కింద పడిపోతున్నాయి. సో నేను ఫస్ట్ ట్రయల్ కాబట్టి నాకు అంతగా సెట్ అవ్వలేదు. సో మీరు చేసుకునే పని అయితే ముందుగానే చెప్తున్నాను, థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఒక ten to twenty rounds roll చేశారంటే మనకి ఇంకా అటు ఇటు కదలకుండా ఇంకా అవి అలానే ఉంటాయి. మనం చాలా ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ఈ ఫ్లవర్ స్టాండ్ అనేది మేక్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేస్తున్నాను. నేను నెక్స్ట్ ఇంకా నీట్గా ప్రొఫెషనల్గా కూడా ఎలా చేయాలో చూపిస్తాను. అంటే బైండింగ్ వైర్ ఉంటుంది కదా, దాంతో కూడా ఈ ఫ్లవర్ స్టాండ్ అనేది మేక్ చేసుకోవచ్చు. దాంతో ఎలా చేసుకోవాలో కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇలా ఫస్ట్ మనం ఒక సెట్ని ఎలా అయితే మేక్ చేసుకున్నామో సెకండ్ దాన్ని కూడా ఇదే ప్రాసెస్లో మేక్ చేసుకున్నామంటే రెండు వైపులా చాలా అందంగా ఫ్లవర్ స్టాండ్ అనేది రెడీ అవుతుంది. నేను గణేష్ చతుర్థికి కొన్ని డెకరేషన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా ఒకసారి చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. మన సాంప్రదాయ పద్ధతిలో పిండి గణేషుణ్ణి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.